గత వారంగా visakhapatnam సిటీలో జీవీఎంసీ ఒక మాసివ్ డ్రైవ్ తీసుకుందండి, లంగ్స్ టూ పాయింట్ టూ అని. దాని ఉద్దేశం ఏంటి అంటే ఎక్కడెక్కడ ఎంక్రోచ్మెంట్స్ ఉన్నాయో, ఆ, అక్రమంగా ఎవరైనా పేవ్మెంట్ నో రోడ్ నో ఎంక్రోచ్ చేసి అక్కడ ఏదో ఒక ఫుడ్ స్టాల్ లో లేకపోతే ఇంకేదో స్టాల్ పెట్టి ఆపరేట్ చేస్తారు, వాటిని ఇవాళ city wide encroachment clearance drive ద్వారా ఇంచుమించు ఒక రెండు వేలు ఎంక్రోచ్మెంట్స్ క్లియర్ చేయడం, ఫుడ్ స్టాల్స్ ని ఇక్కడ కూడా ఇన్ఫాక్ట్ జైల్ రోడ్ లో నేను ఎలక్షన్ ముందు వెళ్ళిన దగ్గర కూడా చాలా వైలేషన్స్ ఉంటే అక్కడ కూడా ఎంక్రోచ్మెంట్స్ క్లియర్ చేయడం. దీని వెనకాల ఉద్దేశం ఏంటి అంటే ఏం చేసినా సరే దానికి ఒక వెండింగ్ జోన్ లాంటి ఒక జోన్ జీవీఎంసీ క్రియేట్ చేసి అక్కడ వెండరు లైసెన్స్ తీసుకుని ఆ లైసెన్స్ ద్వారా అక్కడ ఆపరేట్ చేస్తూ సక్రమంగా జీవీఎంసీకి అద్దె కడుతూ ఆపరేట్ చేయాలి అనే ఉద్దేశం. లేకపోతే ఏదో దళారుల చేతిలో వెళ్ళిపోయి ఎవరో కొందరు కంట్రోల్ చేసి ఒక్కొక్క దగ్గర ఒకటి దగ్గర ఐదు స్టాల్స్ పది స్టాల్స్ తను కంట్రోల్ చేస్తున్నాడు అంటే అది పేదవాడికి హెల్ప్ జరగట్లేదు. అది చ- అతి తక్కువ మంది ఏంటంటే అది ఉండాలా లేకపోతే మాఫియానా లేకపోతే రాజకీయ నాయకులు రకరకాల మంది దీంట్లో ఇన్వాల్వ్ అవుతున్నారు. That has to be con but genuine గా అక్కడ ఎవరైతే పేదవాళ్ళు ఉన్నారో వాళ్ళకి ఇబ్బంది జరగకుండా ఇవాళ జీవీఎంసీ కమిషనర్ కూడా కోరింది, మీరు ఆల్టర్నేట్ ఉపాధి కోసం వాళ్ళకి ఏదో దారి చూపించే ఆ బాధ్యత ప్రభుత్వం మీద కూడా ఉంది. కాబట్టి మీరు వెండింగ్ జోన్స్ ప్రతి నియోజకవర్గంలో ప్రతి వార్డులో కుదిరినంత వరకు ఐడెంటిఫై చేసి వాళ్ళని రిజిస్ట్రేషన్ కోసం పిలిచి రిజిస్ట్రేషన్ అయిన తర్వాత వాళ్ళని అక్కడ పెట్టుకునిద్దాం. కానీ ఇలా ఒకరిని చూసి పది మంది అదే రోడ్డుని ఎంక్రోచ్ చేసేసుకుని దాన్ని ట్రాఫిక్ కి చాలా ఇబ్బంది కాజ్ చేసే విధంగా చేయడం మాత్రం ఆ, మంచిది కాదు. ఇందాక మీరు అన్నట్టు ఎవరైతే బాధితులు ఉన్నారో తప్పకుండా బా- వాళ్ళకి అది బాధగా ఉంటుంది. సో వాళ్ళకి ఇంకో దారి చూపించే ఆ విధంగా ప్రభుత్వం ఇవాళ ఆలోచిస్తుంది కాబట్టి అది చేస్తాం. కానీ జనరల్ సిటిజన్ పాపులేషన్ లో ఆన్లైన్ ఈ సోషల్ మీడియా పేజీలు కొన్ని సర్వేలు నడిపినాయి. జీవీఎంసీ కూడా ఒక సర్వే నడిపింది. ఇంచుమించు ఒక ఇరవై వేల మంది ముప్పై వేల మంది ఆ సర్వేస్ లో రెస్పాండ్ అయ్యారు. ఆ రెస్పాన్సెస్ లో ఒక ఎనభై మూడు శాతం మంది దాంతో ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ఇది బాగా జరుగుతుంది, లా అండ్ ఆర్డర్ కంట్రోల్ లోపలికి వస్తుంది అనే ఒక ఆలోచన ఎక్కువ మంది వ్యక్తం చేశారు. సో అది మంచిది. కానీ అలాని పదిహేడు శాతం ఉంది కదా అని బాధితుల్ని మర్చిపోయే విధంగా ప్రభుత్వం ఏమీ లేదు. ఎవరైతే జెన్యున్ గా చేస్తున్నారో, వాళ్ళు సొంతంగా కష్టపడి ఒక వ్యాపారం చేస్తున్నారో వాళ్ళని ప్రోత్సహించే విధంగా చేస్తాం. ఎవరైతే ఇది ఏదో ఒక దందా, నేను ఒక ఐదు పది స్టాల్స్ పెట్టుకుని ఎవరికో ఇచ్చి వాళ్ళ నుంచి వసూలు మామూలు చేస్తాను, ఆ మా- మామూలుతో నేను బతుకుతాను అంటే అట్లాంటి మనం ఆలోచన.